అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో 23వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విదిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాహ ఫలమితి పునశ్చత్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షిమృగతా మదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విదిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాహ ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షిమృగతా మదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని, అలాగే ఈ శ్లోకంలో మనకి తెలియని పదాలకి ఉన్న అర్థాలని తెలుసుకుందాం. ఏ విభో అంటే ఓ మహాదేవా, త్వత్పూజాం అంటే నీ ఆరాధనను, కరోమి అంటే చేయుదును అని, సపది అంటే తక్షణమే, శంకర అంటే శుభాలనిచ్చే ఓ పరమేశ్వర, మే అంటే నా కొరకు, సుఖదహ అంటే నిత్యము సుఖాన్ని ఇచ్చేవాడు అని అర్థం, తవ అంటే అగుము అని అర్థం, తస్యాహ అంటే ఆ పూజకు అని, విధిత్వం అంటే బ్రహ్మ అగుటకు అని, విష్ణుత్వం అంటే విష్ణువు అగుటయందు అని, ఫలమితి అంటే ఫలం ప్లస్ ఇతి, ఫలమితి అంటే ఆ విధంగా ఫలాన్ని ఇవ్వడం అని, దిశసి ఖలు అంటే ఇస్తావు కదా, పునశ్చ అంటే పునః ప్లస్ చ, పునశ్చ అంటే మరలా ఇటు మీద, దివి అంటే ఆకాశమునందు అని, భువిచ అంటే భూమి యందు అని, త్వాం అంటే నిన్ను అని, అంటే పరమేశ్వరుని అని, ద్రష్టుం అంటే చూడడానికి, పక్షి మృగతాం అంటే పక్షిగాను మృగంగాను రూపాన్ని ధరించడం అని, వహన్ అంటే ధరిస్తూ, అదృష్ట్వా అంటే చూడలేకపోవడం, తత్ఖేదం అంటే ఆ విధమైన దుఃఖాన్ని అని, అంటే పరమేశ్వరుణ్ణి చూడలేకపోవడం అనే దుఃఖాన్ని అని, కథం అంటే ఎట్లు, సహే అంటే సహింతును అంటే ఏ విధంగా సహించగలను అని అర్థం. అంటే పక్షి రూపాన్ని మృగరూపాన్ని ధరించడం వల్ల ఓ పరమేశ్వర నేను నిన్ను చూడలేను కాబట్టి ఆ దుఃఖాన్ని నేను ఎలా సహిస్తాను అని అర్థం అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు ఏమని తెలియజేస్తున్నారంటే, ఓ పరమేశ్వర, నీ పూజకు ఫలితాన్ని ప్రసాదిస్తావు కదా, ఆ ఫలితం వల్ల బ్రహ్మత్వము విష్ణుత్వము ప్రసాదిస్తావేమో, అటువంటి దోషయుక్తాలు నాకొద్దు, నిర్దుష్టమైన మోక్షానందాన్ని నేను కోరుకుంటున్నాను, దాన్ని మాత్రమే నువ్వు ప్రసాదించు అంటూ తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని పూర్తిగా తెలుసుకుందాం.
పరమశివుణ్ణి ఆరాధించడం వల్ల ఆ ఆరాధనకి ఫలితంగా పరమేశ్వరుడు భక్తులు ఏమి కోరుకోవాలో ఈ శ్లోకం ద్వారా శంకరాచార్యులు వారు మనకు సూచిస్తున్నారు. వెనక ఎందరో భక్తులు దైవాలను ఆరాధించేవారు. దేవుళ్ళు ప్రత్యక్షమయ్యి ఏమి వరం కావాలో కోరుకోండి అంటే వారు అలాగే వరాలు కోరుకునేవారు. భస్మాసురుడు తన తపస్సుతోటి పరమశివుని మెప్పించాడు. అలాగే గజాసురుడు కూడా పరమశివుణ్ణి మెప్పించాడు. వారిద్దరూ కూడా వరాలు కోరుకున్నారు. చివరికి వారు కోరిన వరాలకి వారే బలయ్యారు. కాబట్టి తెలిసి వరం కోరుకోవాలి అని ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. ఓ పరమేశ్వర, నేను నిన్ను ఆరాధించినందువల్ల నువ్వు నాకు ఫలితాన్ని ప్రసాదిస్తావు. ఆ ఫలితము ఎలా ఉంటుందంటే బ్రహ్మత్వాన్ని లేక విష్ణుత్వాన్ని నువ్వు ప్రసాదిస్తావు. అందువల్ల నాకు లాభం ఏమీ ఉండదు. ఎందుకంటావా, వాళ్ళలాగా నేను నిన్ను చూడ్డానికి ఆకాశంలో హంసగాను భూమిలో వరాహత్వాన్ని పొంది నీ శిరస్సుని పాదాలని చూడ్డానికి 14 లోకాలు తిరిగి నేను శ్రమపడలేను. ఆ విధంగా తిరిగినా కానీ చివరికి నిన్ను చూడలేక ఆ దుఃఖాన్ని నేను సహించలేను. అందువల్ల నాకు విష్ణుత్వము బ్రహ్మత్వము వద్దు. మోక్షం అనే ప్రసాదాన్ని ప్రసాదించు చాలు. మోక్ష సౌఖ్యాన్ని ప్రసాదించేది నువ్వే కాబట్టి నువ్వు నాకు నేను చేసిన పూజా ఫలితంగా నాకు మోక్ష సౌఖ్యాన్ని ప్రసాదించు అంటూ వేడుకున్నారు శంకరాచార్యులు వారు. ఓ పరమేశ్వర, నేను నిన్ను పూజించినందువల్ల గొప్పగా ఉంటుందని చెప్పి బ్రహ్మ పదవినో విష్ణు పదాన్నో ఇస్తావు. ఆ బ్రహ్మ విష్ణువులు నీ దర్శనానికి ఎన్ని పాట్లు పడ్డారో అవే పాట్లు నేను పడాల్సి వస్తుంది. విష్ణుమూర్తి నీ పాదాలను దర్శించడానికే వరాహంగా జన్మించి భూమిని తవ్వుకుంటూ పాతాళలోకమంతా గాలించాడు. అయినా కానీ ఆ శ్రీహరి నీ పాదాలను దర్శించలేకపోయాడు. అలాగే నీ శిరస్సుని దర్శించాలని బ్రహ్మ హంసగా పుట్టి ఆకాశ మార్గమంతా చూసి చివరికి నీ శిరస్సుని దర్శింపలేక నానా కష్టాలు పడ్డాడు. ఈ విధంగా హరిబ్రహ్మలకు సైతం వ్రతం చెడ్డా ఫలం దక్కలేదు. వారు పక్షిగాను మృగంగాను జన్మలెత్తి ఎంత తిరిగినా ఏమీ సాధించలేకపోయారు. అందువల్ల నువ్వు నాకు పూజా ఫలితంగా బ్రహ్మ విష్ణువులకు ఇచ్చినట్టుగా బ్రహ్మ పదవిని విష్ణు పదవిని మాత్రం ఇవ్వద్దు. నాకు ఆ రెండింటినీ మించిన నీ సాయుధ్యం అనే పదవిని ప్రసాదించు. నీతో సాయుధ్యాన్ని ప్రసాదించి పరమానంద సుఖాన్ని నాకు అనుగ్రహించు చాలు అంటూ శంకరాచార్యులు వారు ఆ పరమశివుణ్ణి కోరుకున్నారు. శంకరుల కోరికలో ఎంతో ఔచిత్యం ఉంది కదా, ఎంతో విజ్ఞతీముడి ఉంది. అసలు బ్రహ్మ విష్ణువు ఎందుకు అలాగా పశువుగాను పక్షి రూపాన్ని ధరించవలసి వచ్చిందో కూడా తెలుసుకుందాం. పూర్వం ఒకసారి బ్రహ్మ విష్ణువులకి కలహం వచ్చిందట. నేను అదుకున్నంటే నేను అదుకున్నంటూ వాళ్ళల్లో వాళ్ళు కలహించుకున్నారు. వారి తగువు తీర్చమని ఆ పరమశివుని కోరారట. అప్పుడు ఆ పరమశివుడు వారితోటి ఈ విధంగా అన్నాడు, నేను నా రూపాన్ని విస్తరిస్తాను. ఎవరైతే నా రూపాన్ని చూసి వాటి యొక్క అంతుని చూడగలరో వారే అదుకులని చెప్పి తన రూపాన్ని బాగా విస్తరించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శివుని శిరస్సుని, విష్ణుమూర్తి శివుని పాదాలని చూడాలని అనుకున్నారు. బ్రహ్మ హంసరూపాన్ని, విష్ణువు వరాహ రూపాన్ని ధరించాడు. వారు ఆ రూపాలతోటి తిరిగి తిరిగి వెళ్ళి ఎంత తిరిగి ఎంత అన్వేషించినా కానీ శివుడి తలని పాదాలని చూడలేక తిరిగి వచ్చారని పురాణాలలో చెప్పబడింది.
ఓ ఈశ్వరా, నువ్వు నాకు పూజా ఫలితంగా బ్రహ్మత్వ విష్ణుత్వ పదాలు ఇస్తే ఇలాంటి చిక్కే వస్తుంది. అందువల్ల నాకు దుఃఖం సంభవిస్తుంది. ఎందుకంటావా, బ్రహ్మ విష్ణువులకే నీ పాదాలు శిరస్సు కనిపించకపోతే నాలాంటి వాడికి ఏం కనిపిస్తుంది? అందువల్ల నీ దర్శన భాగ్యం నాకు కలగక నేను దుఃఖపడతాను, నేను చాలా బాధను అనుభవిస్తాను. అందువల్ల నువ్వు నాకు అలాంటి పదవులేమీ ఇవ్వద్దు. మోక్షం అనే సుఖాన్ని ప్రసాదించు చాలు. వాళ్ళలాగా నేను ఆకాశంలోనూ భూభాగంలోనూ తిరగలేను, నీ గురించి వెతకలేను, వెతికినా నువ్వు నాకు కనిపించవు, ఆ బాధను నేను తట్టుకోలేను. అందువల్ల దయచేసి నాకు ఎటువంటి పదవులు వద్దు, మోక్షం అనే సుఖాన్ని ప్రసాదించు చాలు అంటూ శంకరాచార్యులు వారు ఆ పరమశివుణ్ణి అర్థిస్తున్నారు ఈ శ్లోకంలో. ఓ పరమేశ్వర, నీకు పదే పదే చెప్తున్నాను, నువ్వు నాకు పూజా ఫలితంగా ఎటువంటి పదవులు ఇవ్వవద్దు. నువ్వు ఇచ్చావనుకో, ఇదిగో బ్రహ్మలాగా హంసరూపం ఎత్తి నీ శిరస్సు చూడడానికి పెడతాను, నీ శిరోదర్శనం నాకు జరగదు, అప్పుడు నాకు బాధ అనిపిస్తుంది. అలాగే నాకు విష్ణు పదవి ఇచ్చావనుకో, నేను వరాహ రూపం ధరించి నీ పాద దర్శనానికే వెళ్ళి నీ పాదాలను చూడలేక దుఃఖాన్ని అనుభవించాలి. ఆ దుఃఖాన్ని నేను పడలేను, సహింపలేను మహాప్రభో నాయనా. అందువల్ల నువ్వు నాకు ఎటువంటి పదవులు ఇవ్వవద్దు, నువ్వు మోక్షం అనే పదవిని ఇవ్వు చాలు అంటూ శంకరాచార్యులు వారు ఆ పరమశివుణ్ణి పదే పదే విన్నవించుకుంటున్నారు. అంటే మనకి ఈ శ్లోకం ద్వారా ఏమర్థమవుతోంది? ఎన్ని పదవులు ఇచ్చినా కానీ భగవంతుడు ఇచ్చే మోక్ష పదవే మనకి ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే మనకి సాయుధ్యాన్ని ఆ పరమశివుడితోటి కలిగిస్తుంది. కాబట్టి ఎన్ని పదవులు ఉన్నా కానీ భగవంతుడు ప్రసాదించే మోక్షం అనే సాయుధ్యమే మనకి ఆనందాన్ని కలగజేస్తుంది అంటూ శంకరాచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. అందువల్ల మనమందరము కూడా ఆ పరమశివుని యొక్క నామస్మరణ చేసి ఆరాధించి పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. అలాగే మోక్షం అనే పదవిని మనకు కూడా ప్రసాదించమని వేడుకుందాము.